Welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు మీకు బెండకాయలు టమాటా వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అది ఎలా ఉండాలి అన్నది నేను చూపిస్తాను. ఒక చిన్న ఉల్లిగడ్డ, 4 పచ్చిమిర్చి తీసుకున్నానండి. బెండకాయల్ని ఇలా తరుపుకున్నాను, ఇంకొన్ని తరగాలి. 2 టమాటాలు, తగినంత ఆయిల్ పోసుకున్నామండి. ఆయిల్ కాగింది. దీంట్లో మనము ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఈ రకంగా కోసుకొని తాలింపుకేసుకోవాలి. ఇలా వేగినాయండి. ఇందులో మనం తరిగి పెట్టుకున్న బెండకాయలను వేసుకోవాలి. దీంట్లో ఉల్లిగడ్డలలో ముందు ముందు పసుపు వేసుకోవద్దండి, ఎందుకంటే ముక్క వేగకుండానే మాడిపోతుంది. కాస్త ఉడికింది కదండి. ఇప్పుడు టమాటా వేసేసుకోవాలి. చిన్న 2 టమాటాలు వేసుకున్నాను. టమాటా ముందుగా ఎందుకు వేస్తున్నానంటే కొంచెం హైబ్రిడ్ టమాటా మూలాన ఉడకడం లేదు, అందుకని మనం ఇప్పుడే వేసేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని కాస్త మగ్గనివ్వాలి. చూడండి, పసుపు కారం లాస్ట్లో చివరిన వేసినాం కాబట్టి కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసినాము. బెండకాయ టమాటా కూర రెడీ అయిపోయిందండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.